మీరు అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో మంచి ఉద్యోగం వదిలిపెట్టుకొని మరి ప్రజాసేవ కోసం వస్తున్నారు అంటున్నారు. అంత మంచి జాబ్ వదిలిపెట్టుకొని రావాల్సినంత అవసరం ఏమొచ్చింది?
అంటే నా ఉద్దేశ్యం ఏందంటే, నా బాధ్యతలు అయిపోయినాయి. ఆర్థికంగా ఆహ్, నా మీద ఆధారపడే వాళ్ళు లేరు. కుటుంబాన్నయితే నేను కుటుంబానికి నష్టం చేయట్లేనని పదే పదే నా మనసాక్షిని ప్రశ్నించుకొని ఆలోచన చేసుకున్నా. చేసుకొని కుటుంబం దగ్గర నా అవసరం లేనప్పుడు ప్రజాసేవ చేయాలని, ఆ సేవ చేయడానికి కూడా సర్పంచ్ పదవి అనేది గ్రామానికి మొదటి పౌరుడుగా ఆహ్, ఉండి సేవ నే నా యొక్క విజ్ఞానాన్ని, నా యొక్క చదువును, స- సమయాన్ని ఆహ్, గ- ఈ ఊరు గ్రామం కోసం కేటాయించాలని వచ్చిన. ఈ సందర్భంగా నేను చెప్పేదేందంటే, నా నేను చేసిన నా ఫార్మసీ ఆఫీసర్ ఉద్యోగంలో గూడా నేను జూనియర్‌నై ఉండి నాకంటే సీనియర్ కంటే యూనియన్‌లో గూడా ముందుండి చురుగ్గా యూనియన్ కార్యక్రమాలలో పాల్గొని నేను ఆహ్, స్టేట్ యూనియన్‌లో ఒక వైస్ ప్రెసిడెంట్‌గా చేసిన. ఆహ్, district union Yadadri district pharmacy union pharmacy officers యూనియన్‌లో హ్మ్, ఎలక్షన్ ద్వారా నేను ప్రెసిడెంట్‌గా ఎన్నుకోబడ్డా. ఆహ్, అయినా గూడా నాకు అక్కడ చాలా గుర్తింపుంది. మంచి సాలరీ ఉంది. అయినప్పటికి గూడా అయన్నిటిని గూడా నేను వదిలేసి.